హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? నేను మీ భారతిని. రోజులాగానే తెల్లవారు లేయగానే ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకున్నానండి. ఇంకా వెళ్ళే దారిలోనే కనకాంబరాల చెట్టు అయితే బాగా పువ్వులు పూస్తున్నాయి. చూడండి ఎంత బాగా పువ్వులు వచ్చున్నాయో. ఈ పువ్వులు అయితే సాయంకాలం కోస్తాను. ఇప్పుడే కోసాను అనుకోండి తెల్లవారి మళ్ళీ టిఫిన్ చేయడానికి లేట్ అయిపోద్ది అనమాట. సాయంకాలం కోసుకుంటే ఇబ్బంది ఉండదు. కనకాంబరాలు కోయడం కొద్దిగా లేట్ కదా, అందుకని సాయంకాలం కోద్దామని వదిలేసాను. ఇంకా నేను టిఫిన్ చేసేలోపు మా మావయ్యని మా ఆయన ఇంటి చుట్టూ కూడా తాటాకైతే కడుతున్నారండి, ప్రహరీలాగా. అంటే మేము ఎదురు పుల్లలతో తడికిలు కట్టేసి ఇంటి చుట్టూ కూడా ప్రహరీలాగా తడికిలు అయితే కట్టున్నాము. ఆ తడికిలకి అడ్డంగా ఈ తాటాకు అయితే కడుతున్నాము. ఇప్పుడు కట్టిన తాటాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. పాత తాటాకు చూడండి, 6 నెలలకు పైగానే ఈ పక్క కట్టిన తాటాకు అంతా అయిపోయింది, నల్లగా ఎలా మాడిపోయి ఉన్నాయో. ఈ తాటాకు మొత్తం 6 నెలలకు ముందు కట్టిన తాటాకు అంతా తీసేసి కొత్త తాటాకు అయితే కడుతున్నాం అనమాట. ఇలా మేము ఎందుకు ప్రహరీలా కట్టుకున్నామంటే మామూలు ప్రహరీ కట్టాలంటే లక్షకు పైనే డబ్బులు అవుతాయండి. ఒక రూపాయి మిగులుతుంది అనేసి కొద్ది కష్టమైనా సరే ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలా కష్టపడి అయినా సరే కట్టుకుంటామన్నమాట. ఇంకా మా బాబుకి మా మావయ్యకి అయితే రాగి జావ చేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టిస్తాను. చిన్న గిన్నెతో మా బాబుకి, పెద్ద గిన్నెతో మా మావయ్యకి అయితే ఆరబెడుతున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేశానండి. ఉప్మా చేసి వాళ్ళకి టిఫిన్కి అయితే పిలిస్తే ఇంకా వచ్చేస్తారనమాట. ఇగోండి ఎండ అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. 10 గంటల దాకా కట్టారు. ఆ చివరి నుండి ఆల్మోస్ట్ ఈ చివరికి అయితే కట్టేశారండి. ఇంకా కొద్దిగా ఉంది, ఈ చివరి పూర్తిగా అయితే కట్టలేదు. బాగా ఎండ వస్తుందని ఎండలో కట్టలేమనేసి సగం అయితే కొద్దిగా అయితే వదిలేశారు. అండ్ మళ్ళీ సాయంకాలము మిగతాది అయితే కట్టేస్తారు. ఇంకా టిఫిన్ తినేయడం అయిపోయిన వెంటనే నేను గిన్నెలన్నీ తోమేసి ఎండలో అయితే మంచం మీద ఆరబెట్టాను. ఈ వారిన తర్వాత ఎక్కడ గిన్నెలు అక్కడ ఇంట్లో అయితే నీట్గా మళ్ళీ సర్ది పెట్టుకుంటాను. 2 కోళ్ళను అయితే పొదిగేసానండి. అందులో ఒక కోడి అయితే పిల్లలు చేసింది. మేము చాలా రోజుల నుండి కోళ్ళను అయితే పొదిగేస్తున్నాము, కానీ పిల్లలు అయితే అస్సలు చేయటం లేదు. ప్రతిసారి మా మావయ్య అని పొదిగేసేవాళ్ళు, కానీ మా మావయ్య పొదిగేస్తుంటే చాలా రోజుల నుండి పిల్లలు చేయటం లేదని ఈసారి అయితే నన్ను పొదగేయమన్నారండి. నేను పొదిగేసాను ఈ కోడిని. 20 రోజులకు పైగానే అయిపోయింది పొదిగేసి. ఇప్పుడు పిల్లలు చేస్తుంది. ఎన్ని పిల్లలు చేస్తుందో నేను కూడా చూడలేదు, మీతోనే చూస్తున్నాను. అంటే కొద్దిగా ఎగ్జైట్మెంట్గానే ఉందిలేండి, నేను పొదిగేసింది కదా ఎన్ని పిల్లలు చేస్తాయి అనేసి. బాగానే పిల్లలు చేసాయి, 10కి పైగానే. అంటే నేను 12 గుడ్లు వేసాను, కరెక్ట్గా 10 పిల్లలు అయితే చేసిందండి.
ఇంకా ఒక కోడిగుడ్డు పిగలేసుకుంది, చిన్న బొక్క వేసుకుంది. అది వేరే కోడి కింద 2 కోళ్ళు పొదిగేసి ఉన్నాను కదా, వేరే కోడి కింద పెట్టేస్తాను. ఎందుకంటే ఈ కోడి బాగా ఆకలితోని దాహంతో ఉందండి. ఇప్పుడు కానీ తెంచకపోయామనుకో ఈ చేసిన పిల్లలు కూడా తొక్కేస్తుంది అనమాట, ఆకలిని తట్టుకోలేక. అందుకనేసి ఇంకా దించేసాను. 3 గుడ్లు ఉన్నాయి, వాటిలో 2 దాంట్లో పిల్లలు ఉన్నాయి అనుకుంటా. ఈ 3 గుడ్లు కూడా వేరే కోడి కింద అయితే వేసేస్తాను. ఇంక ఈ పిల్లలన్నీ కింద అయితే దించేసి కొద్దిగా నీరు కొద్దిగా గింజలు అయితే వేస్తానండి. బాగా ఆకలితో ఉంది, అస్సలు ముట్టుకొని ఇవ్వటం లేదు ఆ పిల్లల్ని, పొడి చేస్తుంది. ఎంతైనా దాని పిల్లలు కదా, కొద్దిగా ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది. నేను ఏదైనా చేస్తానేమో అనేసి పొడి చేస్తుంది. భలే క్యూట్గా ఉన్నాయండి పిల్లలు. నాకైతే భలే సరదాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం పొదిగేసాను. సక్సెస్ఫుల్గా 10 పిల్లలు చేయగానే నాకు చాలా సరదాగా అనిపించింది. ఇంకా 3 గుడ్లు అయితే ఉన్నాయండి. ఒక గుడ్డు అయితే కొద్దిగా బొక్క పెట్టుకొని పిల్ల అయితే మూతి వరకు బయటకు అయితే కనిపిస్తుంది, అరుస్తుంది చూడండి ఎలాగా. ఇది ఒకటి పిగలేసుకుంది. ఇంకా 2 కోడిగుడ్లు అయితే ఇంకా పిగలేసుకోలేదు, అవి చేస్తాయో లేదో నమ్మకం లేదు. ఈ పిల్ల అయితే బయటకు వచ్చేస్తుందండి.
మా పల్లెటూరులో ఎక్కువగా కోళ్ళు, మేకలు, బర్రెలు అయితే ఎక్కువగా పెంచుతుంటారండి. వీటి నుండి తెలియకుండానే మాకు ఆదాయం వస్తుంది. అందుకనేసి ఓపికగా అయితే పెంచుతాము. కొన్నిసార్లు కష్టపడి పెంచినవి కూడా చచ్చిపోతుంటాయి.
ఈ కోడికైతే నీరుని గింజలు అయితే పెట్టేశాను. బాగా దాహంగా ఉంది, నీరైతే బాగా తాగుతుంది. గింజలు అయితే ఇంకా తినలేదు. మేమైతే చాలా రోజుల నుండి కోళ్ళని అయితే పెంచుతున్నామండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది పొదగేస్తున్నాం. కానీ సరిగ్గా అయితే పిల్లలు అయితే చేయటం లేదండి. ఎక్కువగా మా మావయ్య పొదగేస్తారు. ఎక్కువ అంటే 4-5 పిల్లలు చేస్తున్నాయి, మిగతా కోడిగుడ్లన్నీ చెడిపోతున్నాయి అన్నమాట. ఈసారి 10 పిల్లలు అయితే చేసాయి. కిందటిసారి నల్ల కోడిని పొదగేస్తే 8 పిల్లలు చేసాయి అంతేని. మిగతా ప్రతిసారి 1, 2, 3, 4, 5 అంతే, అంతకు మించి ఎక్కువ పిల్లలు అయితే చేయటం లేదు అదనమాట. ఇంకా పిల్లలు అయితే భలే క్యూట్గా ఉన్నాయండి. మా కోడి అయితే మొత్తం పావురం లాగా తెల్లగా ఉంది, కానీ దాని పిల్లలన్నీ కూడా నల్లగా ఉన్నాయండి. రెండే రెండు తెల్ల పిల్లలు పుట్టాయి, మిగతావన్నీ నల్ల పిల్లలేని. చూడండి ఎట్లా ఉన్నాయో పిల్లలు. నేను ఒక్కొక్కటి తీసుకొని నీటిలో అయితే వదిలిపెడుతున్నాను, తాగుతాయేమో అనేసి. ఒక పిల్ల అయితే దాని అమ్మ నీరు తాగుతుంటే చూస్తా తాగింది, మిగతా కూడా తాగుతాయి అనేసి వదిలిపెడుతున్నాను. మా మావయ్య ఏమో వద్దులేమ్మా, దాన్ని ఆ తల్లిని చూసి మిగతా కూడా వచ్చి తాగుతాయి, నువ్వు అక్కడ ఉన్నావని భయపడే బయటికి రావటం లేదు, నువ్వు వచ్చేసాయి అవి కూడా వచ్చి తాగుతాయి అనేసి అన్నారు. నేను వచ్చేసాను. ఆ తల్లి గింజలు కూడా తింటుంది, అవి కూడా కొద్ది కొద్దిగా పొడుచుకొని అయితే తింటున్నాయండి. ఇంకా మా సపోర్ట్ చెట్టుకి అయితే బాగా కాయలు వచ్చున్నాయి, అందుకని కాయలు అయితే కోస్తున్నానండి. ముదిరిపోయాయి కొన్ని, అక్కడక్కడ లేత కాయలు ఉన్నాయి, ఎక్కువగా ముదిరికాయలు అయితే వచ్చున్నాయి. అవన్నీ అయితే నేను ఆల్మోస్ట్ అన్నీ కోసేసానండి. మొత్తం కోసేసి ఇంకా 4-5 కాయలు ఉన్నాయి అన్నప్పుడు నాకు వీడియో తీయాలని థాట్ వచ్చింది, అందుకని మీకు కాయలు అయితే చూపించలేకపోతున్నాను.
2-3 కాయలే కోసినవి అయితే చూపిస్తున్నాను. కోసినవన్నీ కూడా కింద అయితే పడున్నాయి. అవన్నీ ఇప్పుడు మళ్ళీ ఏరాలి. ఎక్కడైనా ఇంకో కొన్ని కాయలు ఉన్నాయేమో అనేసి చూస్తున్నాను అనమాట. భలే తీయగా ఉంటాయండి. ఈ చెట్టు అయితే సంవత్సరానికి 2 సార్లు కాపు వస్తుంది. చాలా తీయగా ఉంటాయి. కానీ మాకు ఎక్కువగా కాయలు అయితే దొరకవండి. మా చెట్టే కానీ ఎక్కువగా పిట్టలు అయితే కొరుక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడో ఒక కాయ అయితే వదిలిపెడతా ఉంటాయి. కొన్నిసార్లు ఆ పిట్టలు కోసుకొని వెళ్ళిపోతున్నాయి అనేసి మేము లేత కాయలే కోసేస్తాము. కానీ లేత కాయలు కోస్తే అస్సలు బాగుండవండి తినడానికి, చప్పగా ఉంటాయి మాగిన తర్వాత. అసలు మాగ కూడా కొన్ని కాయలు అయితే గట్టిగా అలాగే ఉండిపోతాయి. పచ్చివి అయితే అస్సలు కోస్తే అస్సలు పనికిరావు. బాగా ముదిరిన తర్వాత కోస్తేనే తినడానికి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు తప్పదనమాట, కోసేస్తాము. పిట్టలు ఎక్కడికక్కడ కొరికేసి కింద పడేస్తుంటాయి. అవి కొరికిన చూడలేక ఇంకా కోస్తాం కొన్నిసార్లు. కొన్నిసార్లు అయితే బాగా ముదిరిన దాకే ఉంచుతాను. ఈసారి అయితే బాగా ముదిరిన కాయలే కోసానండి. ఒక కాయ మాగిన కాయ కూడా దొరికింది. అది లాస్ట్లో తినేసి అయితే చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఎక్కడైనా కాయ ఉందేమో అనేసి వెతుకుతున్నాను. బాగా గుబురుగా అయితే చెట్టు అయితే పెరుగుందండి. అక్కడక్కడ పూత కూడా వచ్చింది. అక్కడక్కడ ఏం కాదు, బాగానే వచ్చింది పూత. ఎక్కువగా పిందెలు కూడా ఉన్నాయి. ఆ పిందెలన్నీ ఇంకో 10-15 రోజులకైతే పెద్దవి అయిపోతాయి. ఇంకా కింద పడిన కాయలన్నీ కూడా నేనైతే ఏరేసి గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. ఒక 2 కిలోల దాకా అయితే వచ్చాయి అనుకుంటా కాయలు. 2-3 కిలోలు వచ్చి ఉంటాయి అనుకుంటా. ఇది రెండోసారి కోయడము ఈ కాయలు. ఆ ముందు కూడా ఒకసారి కోసాము సపోర్ట్ కాయలు. ముందు 1 కిలో దాకా వచ్చాయి. ఈసారి 2 కిలోల దాకా అయితే వచ్చాయి. ఇంకా ఒక 2-3 కిలోల దాకా అయితే చెట్టు మీద ఉన్నాయండి. అవి పెట్టెలు కోయకుండా ఉంటే మేము కోస్తాము, లేకపోతే ఇంకంతేని. మొత్తం నేను ఎక్కడైనా పడున్నాయేమో కింద ఏమైనా ఎక్కడైనా వదిలేస్తానేమో అనేసి మొత్తం ఎతికి ఎతికి ఏరేస్తున్నాను. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మొత్తం 3 కేజీల దాకా వచ్చాయి అనుకుంటా. తినడానికి అయితే చాలా బాగుంటాయండి కాయలు. కాకపోతే ఎక్కువగా మాకు దొరకవన్నమాట, పిట్టలు కొరికేస్తుంటాయి. ఇంకొక కాయ అయితే మాగింది అయితే దొరికింది. చెట్టు మీద మాగిన కాయలు చాలా బాగుంటాయి కదా. మా బన్నీగాడు చూడండి నా వెనకే తిరుగుతుంటాడు ఎప్పుడు కూడా. నేను ఏ పని చేసినా నా వెనకే ఉంటాడు. ఒక కాయ మాగింది అన్నాను కదా, అదైతే ఒలుచుకుంటా ఒలుస్తున్నాను తినడానికి. చెట్టు అయితే బాగా ఇగురైతే వచ్చిందండి. ఇప్పుడు బాగా నీరు పెడుతున్నాము, అప్పుడప్పుడు పేడ కూడా ఎరువు కూడా వేస్తున్నాము. బాగా ఇగురు వచ్చింది.
తినటానికి అయితే చాలా తీయగా ఉందండి. చక్కెర నోట్లో పోసుకున్నట్టే ఉంది, అంత తీయగా ఉంది. ఆర్గానిక్గా పండింది కదా, చాలా టేస్టీగా ఉంది. కానీ ఎక్కువగా కాయలు దొరకవు, పిట్టలు కొరికేసి కింద పునః పిట్టలు తిన్నే మాకు బాధ అనిపించవు. ఆ పిట్టలు కొరికేసి సగం అక్కడక్కడ బొక్కలు వేసేసి కింద కొరికేసి పడేస్తున్నాయి, అది మా బాధ. అందుకే పచ్చి కొన్నిసార్లు కోసేస్తాం లేతకాయలు.
ఇంకా వంకాయలు అయితే 4 చెట్లు ఉన్నాయండి. పెద్ద పెద్ద కాయలు, మంచి కాయలు అయితే వచ్చున్నాయి. అవి రేపు కోసేసి తాలింపు అయితే ఫ్రై కూర చేస్తాను. మంచి కాయలు బాగున్నాయి కదా అనేసి ఈరోజు అయితే చూపిస్తున్నాను. రేపు వీడియోలో కోసేసి చూపిస్తానండి ఎన్ని కాయలు వచ్చాయో. ఒక అరకిలో దాకా వచ్చి ఉంటాయి అనుకుంటా వంకాయలు. ఇంకా సాయంకాలం అయితే నేను ఈ కనకాంబరాలు అయితే కోస్తున్నానండి. నాకు ఈ కనకాంబరాలు కోయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి, బద్ధకం అనిపిస్తుంది. ఎక్కువగా మా అత్త అయితే కోసేసి మా వదినకైతే పంపిస్తూ ఉంటుంది. నేను కొయ్యను అసలు ఎక్కువగా, కానీ ఈసారి ఎందుకో కొయ్యాలనిపించింది. కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయిలేండి పువ్వులు. నాది చిన్న పిల్లకే కదా, ఆ చిన్న పిల్లకి సరిపోయినన్ని పువ్వులు అయితే వస్తాయి అనుకుంటా, అందుకనే కోస్తున్నాను. ఈరోజు కోసి అల్లేసి రేపు పెట్టుకుంటాను. అన్నీ కూడా కోసేస్తున్నాను. కనకాంబరాలు అయితే కొయ్యడం కొద్దిగా లేట్ అవుతుందండి, తొందరగా అవ్వదు. ఓపికగా కోసుకోవాలి. కొద్ది చెట్లే కాబట్టి కోసేసేయడం తొందరగా అయిపోద్ది, కానీ ఎక్కువ అయితే చాలా లేట్ అవుద్ది. ఇన్ని పూలు అయితే వచ్చాయండి. ఇంకా అల్లుతున్నాను. నాకు అల్లడం, చేత్తో అల్లడం అయితే సరిగ్గా రాదండి. అందుకని ఏదైనా ఒక రాడ్డు లాంటిది కర్రకైనా సరే కిటికీకైనా కట్టేసి ఇలా వేరే కొద్దిగా వెరైటీగా అల్లుతానులేండి. చెయ్యి మాల అయితే అంత పెద్దగా రాదు, అల్లలేను, వచ్చు కానీ స్పీడ్గా అల్లలేను. అల్లిని కూడా కొన్ని పువ్వులు అయితే రాలిపోతాయి అన్నమాట కిందకి, అందుకనేసి ఎక్కువగా అలాగ అల్లను. ఇంకా మాల కూడా చేత్తో అల్లిన పువ్వుల మాల సాగిపోద్ది, నాకు అంత బాగా నచ్చదు. ఇలా అల్లుకుంటే గట్టిగా అస్సలు సాగకుండా బాగుంటుంది. అందుకని ఇలాగే అల్లడం నేర్చుకున్నాను. అలా అల్లడం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను అనమాట. ఇంకా పూలన్నీ అల్లేసిన తర్వాత ఇవైతే రాత్రికి మంచులో పెడతాను. బయట పెడితే మళ్ళా మంచులో పెట్టకపోయినామనుకోండి తెల్లారికి ఎండిపోయినట్టు అయిపోద్ది. ఫ్రిడ్జ్లో పెట్టినా ఫ్రెష్గా ఉంటాయి. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మంచులో పెడతాను. ఇదిగోండి నా పిల్లకి సరిపోయినంత పూల మాల అయితే అయ్యింది. ఇంకా రాత్రికి అయితే మా మేకపిల్లని ఒక పిల్లని కొనుక్కోవడానికి అయితే వచ్చారండి. ఆ మేకపిల్లని అయితే అమ్మేసాము. 2 మేకపిల్లలు ఉంది కదా, ఒక మేకపిల్లని అయితే అమ్మేసామండి. ఇంకో 2 ఒకేసారి తోలుకోపోతే పెద్దగా బాధ అనిపించదు, కానీ ఒక మేకపిల్ల ఉన్నదనుకోండి, 2 మేకపిల్లలు ఎప్పుడు కలిసి ఉండేటివి కదా. ఒక్కసారి ఒక్క మేకపిల్లని అమ్మేసామనుకోండి, ఉన్ని మేకపిల్ల ఏకం అరుస్తూనే ఉంటుంది మేత తినకుండా. అయినా సరే వాళ్ళు ఒక్కటే కావాలన్నారు, అందుకనేసి ఇంకా అమ్మేసాము. వాళ్ళు బైక్ మీద వచ్చి ఇద్దరు వచ్చి బైక్ మీద పెట్టుకొని అయితే వెళ్ళిపోయారు. ఇది ఒక్కటే ఉంది, అప్పుడప్పుడు అరుస్తూ ఉంది, ఏది నా ఫ్రెండ్ అనుకోని కావాలా. ఇంకా ఎప్పుడైనా ఆకలేస్తుంటే ఓ 2-3 ఆకులు కొరుకుతుంది, మళ్ళీ అరుస్తుంది అనమాట. అయినా మరి ఇంకేం చేసేది ఏం లేదు. ఇంకంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.